ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని చంద్రబాబు కాలనీలో ఉన్న ప్రభుత్వ పాఠశాల ఎదుట విద్యార్థుల తల్లిదండ్రులు నిరసనకు దిగారు. ఇక్కడ ఏర్పాటు చేసి ఉన్న పాఠశాలలో ముప్పై ఐదు మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తుండగా ఈ పాఠశాలను తుమ్మూరు మోడల్ పాఠశాలలోకి విలీనం చేయడంతో తమ పిల్లలు రాకపోకలు సాగించేందుకు తీవ్ర ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రధానంగా తుమ్మూరు మోడల్ పాఠశాలకు వెళ్లాలంటే అండర్ బ్రిడ్జిని దాటుకుని వెళ్లాలని, ఈ ప్రాంతంలో తరచూ ప్రమాదాలు చోటు చేసుకోవడంతో పాటు వర్షాకాలంలో అండర్ బ్రిడ్జ్లో భారీగా నీరు చేరి రాకపోకలు సాగించలేని పరిస్థితి నెలకొంటుందని అధికారులు స్పందించి ఇక్కడ నిర్వహిస్తున్న పాఠశాలను యథావిధంగా కొనసాగించాలన్నారు. తల్లిదండ్రులు నిరసన తెలియజేస్తున్న సమాచారం తెలుసుకున్న ఎంఈఓ మునిరత్నం సంఘటనా స్థలానికి చేరుకుని వారితో మాట్లాడారు. ఈ సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్తానని తల్లిదండ్రులను సర్దుమణిగ చేశారు.
పేరు నిర్మల, మాది చంద్రబాబు నాయుడు కాలనీ, మా నాయుడుపేట. మా స్కూల్ నుండి ఒకటి నుంచి ఐదు దాకా ఉన్నింది. ఇప్పుడు మూడు, నాలుగు, ఐదు తరగతుల పిల్లకాయల్ని తుమ్మూరుకు చేర్చడం అయినది. అందుకు పేరెంట్స్ ఒప్పుకోవడం లేదు. మా ప్రాబ్లం ఏమంటే రైల్వే ట్రాక్ ఉంది, కింద అండర్ పాస్లో వాటర్ వర్షం పడితే ఫుల్గా వచ్చేస్తాయి, దానివల్ల పంపించడం లేదు. హైవే అవతల నుంచి కూడా మా స్కూల్కి ఒక పది మంది వస్తారు. హైవే దాటుకొని రైల్వే ట్రాక్ అవన్నీ దాటుకొని వెళ్ళలేరు. మేము ఖాళీగా ఉన్నాం, మేము ఏదో ఒక పనికి వెళ్తాం, మా పిల్లల్ని తీసుకుపోయి వదలడానికి ఎవరూ లేరు. అందువల్ల మేము డిఈఓ గారికి తెలియజేసుకుంటున్నాం మా ప్రాబ్లం. మా ఈ ప్రాబ్లం అర్థం చేసుకునేసి మాకు ఏదో ఒక సహాయం చేయండి. మా స్కూల్ ఇక్కడే కొనసాగించేలాగా చేయండి.
మాది చంద్రబాబు కాలనీ, నాయుడుపేట మున్సిపాలిటీలో ఒకటో వార్డు మాది. తిరుపతి డిఈఓ గారికి నేను మన మనవి చేసుకోవడం ఏమనగా, అయ్యా మా కాలనీ ఎలిమెంట్ స్కూల్లో మూడు నాలుగు ఐదో తరగతి పిల్లకాయలని తుమ్మూరులో కలపడం జరిగింది. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే రైల్వే ట్రాక్ అండర్ గ్రౌండ్ ఉంది మాకు, పక్కన రైల్వే ట్రాక్. వాన వస్తే నీళ్లు బండ్లు అసలు మా బండ్లే పోలేవు ఇక్కడ నుంచి. మళ్ళీ హైవే, నేషనల్ హైవే ఒకటి ఉంది. వీటి వల్ల మాకు పెద్ద ప్రాబ్లం అయిపోయింది. దయచేసి మీరు మా విన్నపాన్ని అర్థం చేసుకొని మా పిల్లకాయలకి ఇది చేయగలరని కోరుకుంటున్నాం. పాఠశాలను పునరుద్ధ కొనసాగ కొనసాగించాలని కోరుకుంటున్నాం సార్. మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.